హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మళ్ళీ రైతు బంధు అయితే రాబోతుంది. ఎవరికి రాబోతుంది, ఆ, రేపు ఉదయం పది గంటల నుంచి ఎప్పటి వరకు పడబోతాయి, అసలు ఎవరెవరికి పడబోతున్నాయి, ఈ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనకు వచ్చిన ఆ న్యూస్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. రైతులకి, తెలంగాణ రైతులకి మరొక శుభవార్త రావడం జరిగింది. ఆ, నాలుగు లక్షల మందికి నేరుగా రైతు బంధు విడుదల అవబోతుంది. ఓవరాల్గా తెలంగాణలో అరవై తొమ్మిది లక్షల మంది ఆ, రైతు బంధు లబ్ధిదారులు ఉంటే ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల మందికి ఐదు వేల రూపాయల చొప్పున ఎకరానికి ఆ, నిధులు విడుదల చేశాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మిగిలి ఉన్న నాలుగు లక్షల మందికి ఆ, రేపటి నుంచి ఈ నెల తొమ్మిదో తారీఖు లోపు ఆ, అందరికీ రైతు బంధు నిధులు విడుదల చేస్తామని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారే మనకి ఆ, చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఇప్పటికీ ఆ, ఇప్పటివరకు అయితే రైతు బంధు చూసుకుంటే ఏడు వేల ఐదు వందల కోట్లు అవసరం ఉంది. కానీ ఇది వచ్చే సీజన్కి మరింత పెరిగే అవకాశం ఉంది. అంటే సుమారు తొమ్మిది వేల కోట్ల పైన అవసరం పడే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఆ, అంటే ఇంకొక పదివేల కోట్ల పైన అవసరం అంటే ఓవరాల్గా పడే అవకాశం అయితే ఉంది. ఇంకా చాలామందికి ఏంటంటే రైతు బంధు నిధులు ఈ ఇప్పటి వరకు కూడా కొంతమందికి పడలేదు, ఆ, మాకు ఐదు ఎకరాల లోపు ఉండి కూడా పడలేదు అన్న వాళ్ళు కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో వారు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాల లోపు, రెండు ఎకరాల లోపు, సో వారందరూ ఖచ్చితంగా అందరికీ వేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎటువంటి టెక్నికల్ ఇష్యూతో కనుక పడకపోతే మీరు వెంటనే ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మీ యొక్క passbook, Aadhaar card, agriculture passbook xerox ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంటు హోల్డ్లో పడిందా లేదా కూడా మీరు చెక్ చేసుకొని అది మళ్ళీ అప్డేట్ అయితే చేయించాల్సి ఉంటుంది. ఆ, తప్పకుండా అట్లా చేస్తేనే మీకు నిధులు పడతాయి. ఎందుకంటే ఆ, చాలా వరకు కొంతమంది ఆ యొక్క నిధులు ఆ, వేసినప్పుడు మళ్ళీ తిరిగి యథావిధిగా ఆ, రైతు బంధు సంబంధించినటువంటి పోర్టల్లోకే మళ్ళీ పోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీ యొక్క అకౌంటు సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకొని చెప్తున్నారు. ఏదేమైనా ఇంకొక నాలుగు లక్షల మందికి రైతు బంధు రాబోతుంది కాబట్టి ఆ, ఒక మంచి శుభవార్తను చెప్పుకోవచ్చు. రాని వారు కామెంట్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.